ఇక దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ వారాహిలో జగదాంబ అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు ప్రధాని మోదీ. అమ్మవారికి హారతిచ్చారు. హారతి అనంతరం అక్కడ డ్రమ్స్ వాయిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. నరేంద్ర మోదీకి ఆలయ పూజారులు మాల వేసి వేద ఆశీర్వచనాలు అందించారు. ఇదొక ఆచారంగా భావిస్తూ ఉంటారు. నగారా మోగించటం మనం చూస్తున్నాం. ప్రధాని మోదీ నగారా మోయిస్తూ అమ్మవారికి పూజలు చేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ప్రత్యేక పూజల అనంతరం ప్రధాని మోదీ అమ్మవారికి హారతిచ్చారు. హారతి అనంతరం నగారా మోయించారు.
ఓం జై జగదంబేయ నమః. ఓం జై జగదంబేయ నమః. ఓం జై జగదంబేయ నమః. ఓం.
దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే మనం చూస్తున్న దృశ్యాలు మహారాష్ట్రలోని ఒక ఆలయంలో అమ్మవారి అంటే దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా అక్కడ ఒక ఏర్పాటు చేసిన చిన్నపాటి మ్యూజియం. Because కొంతమంది కొన్ని ఆలయాల దగ్గర ప్రత్యేక ఆకర్షణగా కొన్ని అలంకరిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ జగదాంబ అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన కొన్ని ఆకృతులను కూడా అక్కడ వీక్షిస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. ప్రత్యేక పూజల అనంతరం ఆయన నగారా మోగించారు.